నస్పూర్ సర్వే నంబర్ నలభై రెండులో టీఎన్జీఓలకు కేటాయించిన భూమిలో అవకతవకలపై విచారణ జరిపి నిర్మాణాలు నిలుపుదల చేయాలని టీఎన్జీఓ సొసైటీ ప్లాట్లు పొందిన పలువురు బాధితులు గురువారం నస్పూర్ మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరసన ఆందోళన చేపట్టారు. అనంతరం బాధితులు మున్సిపల్ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. సొసైటీ బాధ్యులు ఇష్టారాజ్యంగా ప్లాట్ల నెంబర్లు కేటాయిస్తున్నారని, నిర్మాణాలను చేపడుతున్న ఇండ్ల ప్లాట్ల హద్దులు, ఫైనల్ పట్టా సర్టిఫికెట్లలో హద్దులు సరిచూసి వ్యత్యాసం ఉంటే ఇంటి నిర్మాణాలను నిలుపుదల చేయాలని ఈ సందర్భంగా బాధితులు కమిషనర్ను కోరారు. అవకతవకలపై సీసీఎల్ఏ దృష్టికి తీసుకెళ్లామని, వారి ఆదేశాల మేరకు మంచిర్యాల జిల్లా సహకార శాఖ అధికారిని విచారణ అధికారిగా నియమించడం జరిగిందని వారు కమిషనర్కు తెలిపారు. ఫైనల్ పట్టా సర్టిఫికెట్ల క్రమ సంఖ్యను అనుసరించి ప్లాట్లు కేటాయించలేదని అన్నారు. మున్సిపల్ అధికారులు టీఎన్జీఓస్లో జరుగుతున్న ఇంటి నిర్మాణాలను పరిశీలించి పారదర్శకంగా విచారణ చేపట్టి ఇతరులకు కేటాయించిన ప్లాట్ల నెంబర్లలో నిర్మాణాలు చేపట్టినట్లు తేలితే వెంటనే నిర్మాణాలను నిలుపుదల చేయాలని వారు కోరారు. వీరి ఆందోళనకు స్వచ్ఛంద పౌర సేవా సంస్థ జిల్లా ప్రధాన కార్యదర్శి, బీజేపీ సీనియర్ నేత తూల మధుసూదన్ రావు, ఎంఆర్పీఎస్ నాయకుడు ఎస్ఆర్ బోస్, స్వచ్ఛంద పౌర సేవా సంస్థ అధ్యక్షుడు కనుకుంట్ల మల్లయ్య, బల్ల శివశంకర్, నయీంలు మద్దతు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో బాధిత రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులు ఎంజీ ఖుర్షిద్, అహ్మద్దీన్, పోచయ్య, బషీర్ అహ్మద్దీన్, డి రాజయ్య, అఫ్జల్ నబీ తదితరులు పాల్గొన్నారు.
దొంగ పర్మిషన్లను రద్దు చేయాలి. దొంగ దొంగ ప్లాట్ల పర్మిషన్లను రద్దు చేయాలి. ఉద్యోగులకు రిటైర్డ్ ఉద్యోగుల ప్లాట్లను వాళ్ళకే ఇవ్వాలి. నస్పూర్ శివారు ఫార్టీ టూ సర్వే నెంబర్లో టీఎన్జీఓస్కి ప్లాట్లు అలాట్ చేయడం అనేది జరిగింది. ఆ ప్లాట్లు అలాట్ చేసినప్పటి నుంచి కూడా అది కొద్దిగా ఆర్థిక వనరులుగా కొంతమందికి తయారైపోయి ఇవన్నీ అవకతవకలు జరుగుతున్నాయి. దాదాపు ఇప్పుడు ఇక్కడ ఒక ఆరేడుగురు రిటైర్డ్ టీఎన్జీఓ సభ్యులు ఉన్నారు. వాళ్ళకి గతంలో అలాట్ అయినటువంటి ప్లాట్లు ఏవైతున్నాయో వాళ్ళ ప్లాట్లు వాళ్ళు మాకు కావాలని చెప్పి అడిగితే, మీ ప్లాట్లు ఇక్కడ లేవు, మాకు పైసలు ఇస్తేనే మేము ప్లాట్లు ఇస్తాం అనే ఆలోచనలో ఇవాళ వాళ్ళు ఆ సంఘ నాయకులు వాళ్ళు ముందుకు వచ్చిండ్రు. అదే కాకుండా మళ్ళీ అక్కడ ఉన్నటువంటి ప్లాట్ల ఇళ్ళ కన్స్ట్రక్షన్ ఏదైతుందో వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి ప్లాట్ నెంబర్ ఒకటి ఉంటుంది, ఇల్లు ఒక జాగాలో కడుతున్నారు, వాళ్ళ బౌండరీస్ టాలీ అయితే లేవు. ఒకసారి ఇక్కడ ఇక్కడ పర్మిషన్లు తీసుకుంటున్నారు, తీసుకుపోయి ఎక్కడో ఇష్టం వచ్చిన జాగాలో కడుతున్నారు. మా మా ప్లాట్లలో కూడా వాళ్ళు ఇల్లు కడుతున్నారు. కాబట్టి ఇక్కడ మొత్తం పెద్ద ఎత్తున మోసం జరుగుతుంది. కాబట్టి మున్సిపాలిటీ వాళ్ళు పర్మిషన్లు ఇచ్చి చేతులు దులుపుకోవడమే కాకుండా వీళ్ళు కరెక్ట్ ప్లేస్లో కడతారా లేదా, వాళ్ళ ప్లాట్ల వాళ్ళు కడుతుండా లేదా, వాళ్ళ బౌండరీలో వాళ్ళు కడుతుండా లేదా చూడాల్సిన బాధ్యత మున్సిపాలిటీ మీద ఉంది. కాబట్టి మున్సిపాలిటీ అధికారులు కూడా మీరు ఇచ్చిన పర్మిషన్ల ప్రకారం అక్కడ కన్స్ట్రక్షన్ జరగకపోతే ఆ పనులను వెంటనే ఆపేయాలని చెప్పి వీళ్ళు ప్రధానంగా ఇవాళ డిమాండ్ ధర్నా అయిన కార్యక్రమం అది. అదే కాకుండా ఇక్కడ మన పోచయ్య సార్ కూడా సీసీఎల్కు మొన్న కంప్లైంట్ చేస్తే డీసీఓ గారికి ఎంక్వైరీకి వచ్చింది. ఈ ప్లాట్లో జరిగినటువంటి అవకతవకకి దీంట్లో జరిగిన స్కామ్ మీద విచారణ చేయాలని చెప్పి కలెక్టర్ గారు స్పష్టంగా డీసీఓ గారికి చెప్పడం జరిగింది. డీసీఓ గారు విచారణ చేస్తున్నారు. విచారణ జరుగుతున్నటువంటి సందర్భంలో ఇక్కడ జరుగుతున్నటువంటి కన్స్ట్రక్షన్లు కానీ పర్మిషన్లు కానీ ఏవి కూడా ఇవ్వకండి, అన్నీ ఇక్కడెక్కడ ఆపేయాలని చెప్పి మేము కమిషనర్ గారిని మర్యాదపూర్వకంగా కలవడానికి వచ్చినాం.
దాని ప్రకారంగా వెంటనే పనులు నిలిపేయాలి. అక్కడ జరుగుతున్నటువంటి ఫార్టీ టూ సర్వే నెంబర్ ఏదైతే టీఎన్జీఓస్కి అలాట్ అయినటువంటి భూమి ఏదైతుందో ఆ భూమిని యాజ్గా ఎక్కడెక్కడ ఎట్లా ఉన్నది, ఎక్కడ ఉంది, అక్కడ జరుగుతున్న అన్ని అక్రమ కనెక్షన్ కన్స్ట్రక్షన్ అన్నీ కూడా ఆపాలని చెప్పి ప్రధానమైన డిమాండ్ తోటి కమిషనర్ గారు వచ్చినాం. కమిషనర్ గారు మా మాట విన్నరు, విన్నట్టే అనిపిస్తుంది. మరి విని పని మొదలు పెడతారని మేము ఆశిస్తున్నాం. ఒకవేళ వారు యథావిధిగా అట్లనే అదే విధంగా కొనసాగితే మాత్రం ఖచ్చితంగా ఈ పెద్ద మనుషులతోటి మేమందరం కూడా పౌరులంగా సమాజం అంతా కూడా వారు సహకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
నంబర్ ఫార్టీ టూ ఎన్జిఓస్ కాలనీలో ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ పోయే రోడ్కు నిర్మాణాలు జరుగుతున్నాయి.
నిలబడాలి. సపోర్టు ఉంటే.
మేము కమిషనర్ మున్సిపాలిటీతో రిప్రజెంటేషన్ ఇచ్చేది ఏంటంటే ఇప్పుడు జరిగే నిర్మాణాల్లో అవి మా ప్లాట్లలో జరుగుతున్నాయి.
మళ్ళా పర్మిషన్ పోలీసు వాళ్ళు వచ్చారు.
మా ఎవరైతే ఐదు ఐదు లక్షలు చెక్ ఇచ్చారో వాళ్ళకు మా ప్రెసిడెంట్ గడియారం శ్రీహరి గారు, హబీబ్ హుస్సేన్ సెక్రటరీ గారు వాళ్ళకు ప్లాట్లు అలాట్మెంట్ చేసారు. అవి సీరియల్ నెంబర్లు లేవు. ఆ ప్లాట్లలోని ఫైనల్ వాళ్ళ ఫైనల్ పట్టా సర్టిఫికెట్లో ఉన్న హద్దులు అక్కడ స్థల తనిఖీ చేస్తే అవి టాలీ కావు. కాబట్టి కమిషనర్ గారితో రిక్వెస్ట్ చేసేది అంటే అక్కడ స్పాట్ ఇన్స్పెక్షన్ చేసి ఆ హద్దులు వాళ్ళ ఫైనల్ పట్టా సర్టిఫికేట్ తోటి హద్దులు టాలీ కానప్పుడు ఆ నిర్మాణాలు ఆపేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము.